పొద్దున్న నుంచి మాకు అన్నం లేదు మేడం. మా పిల్లలు కూడా ఆకలితో అలమటిస్తున్నారు. నీళ్ళు తాగడానికి పోవడం కూడా గేట్ వేస్తారా?
సార్ మేడం, దీనికి ఒక సొల్యూషన్ ఉంది మేడం.
పిల్లలు నీళ్ళు తాగడానికి పోతే
ఏం చేద్దామంటే ప్రభుత్వం కనుక వీళ్లకు బిల్లులు చెల్లి- చెల్లించకపోతే వీళ్ళ స్కూల్ అయిపోయేంత వరకు వీళ్ళే ఫీజు కట్టుకుంటారని రాపింది మేడం. తెల్ల పేపర్ మీద రాపిద్దాం, అయిపోతుంది.
అట్లా రాస్తాం.
తెల్ల పేపర్ మీద రాసిస్తారు. ఒకవేళ ప్రభుత్వం కనుక వీళ్ళకు బిల్లులు ఇవ్వకపోతే
ఎవరు? ఎస్ఐ గారు. Hello sir, Suresh Suresh.
నేనేం చేసినా?
ఆ, సార్.
పేరెంట్స్ అంతమంది ఉన్నారు.
సురేష్ సురేష్ కాదు సార్.
ఆయన కూడా సురేష్ సార్. ఇగో నేనేమంటానంటే దీనికి ఒక సొల్యూషన్.
ఇబ్బంది సార్, ఇబ్బంది ఏముంది సార్? సార్, ఇబ్బంది ఏముంది సార్ దీనికి?
వైట్ పేపర్ మీద తల్లిదండ్రులు సిగ్నేచర్ పెడతారు.
సార్, అయితే పిల్లల్ని లోపలికి తీసుకోమనండి సార్.
రాకపోతే ప్రభుత్వం నుండి వీళ్ళే కడతారు. కానీ ఎడ్యుకేషన్ ఎందుకు ఖరాబ్ కావాలి రోజు రోజుకు?
సార్ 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 నేను అన్- సార్ సురేష్ సార్ సార్ నేను మాట్లాడేది సురేష్ కాదు సార్, పేరెంట్, పిల్లల పిల్లల పేరెంట్ సార్. సార్ మే అయితే మేము వస్తాం సార్, కిరణ్ కాదు సార్, మేము వస్తాం. పిల్లల్ని స్కూల్లో తీసుకోమనండి, మేము స్టేషన్కి వస్తాం.
స్కూల్ పిల్లలు ఎవరైనా స్టేషన్ ఎట్లా ఎక్కుతారా సార్?
సార్?
Fifth class.
అవును సార్.
పిల్లల్ని ఇక్కడ తీసుకురండి.
మేము ఇక్కడనే ఉంటాం సార్, ఇక్కడనే ఉంటాం సార్.
పిల్లల్ని తీసుకోమని మా ఎమ్మట అయితే ఉండాలి కదా. వాళ్ళు తీసుకున్నప్పుడు పిల్లలు మా ఎమ్మట వస్తారు కదా.
మళ్ళీ పిల్లలు కూడా టార్చర్ పెడతారు సార్ మేడం.
ఈ చిన్న పిల్లల్ని తీసుకొని మేము స్టేషన్ మెట్లు ఎక్కడం
మేడం, మేడం, మీరైనా చెప్పండి మేడం, ఒక తెల్లగాయితం మీద వీళ్ళు సంతకాలు పెట్టిస్తారు. వాళ్ళు ఫీజులు రాకపోతే వీళ్ళు ఫీజులు
ఇక్కడ రాజకీయం నడుస్తుంది, పొలిటికల్.
ఇప్పుడు నాలుగు రోజులు అలా ఊరుకుతాడు, నాలుగు రోజులు ఇలా ఆయన చేసుకున్న పా- పాపం ఇది.
ఓ అన్న, నీకెందుకు?
మేమేం చేయలేం, మేము ఏమైనా తిరగలే.
మేము ఏ ఒప్పందంతో పిల్లల్ని లోపలికి పంపించలేదు.